తెలంగాణలో మావోయిస్టులకు మరో భారీ ఎదురుదెబ్బ. జననాట్య మండలి వ్యవస్థాపకుడు సంజీవ్ దంపతులు లొంగిపోయారు. తెలంగాణలో మావోయిస్టు ఉద్యమానికి మరో గట్టి దెబ్బ తగిలింది. మావోయిస్టు ఉద్యమానికి ఆధ్యాత్మిక బలాన్ని అందించిన ప్రముఖ నాయకుడు, కళా విప్లవానికి నిలువెత్తు ప్రతీక అయిన జననాట్య మండలి వ్యవస్థాపకుడు సంజీవ్ రాచకొండ పోలీసులకు లొంగిపోయారు. ఆయనతో పాటు ఆయన సతీమణి దీనా కూడా అధికారులకు లొంగిపోయారు. రాచకొండ పోలీస్ కమిషనర్ సుధీర్ బాబు ఈ విషయాన్ని అధికారికంగా ప్రకటించనున్నారు. సంజీవ్ అసలు పేరు గుర్రం వెంకట సంజీవ్. ప్రజాకళలో ఒక చరిత్ర. ప్రఖ్యాత విప్లవ గాయకుడు గద్దర్తో కలిసి ఆయన జననాట్య మండలిని స్థాపించారు. ఈ మండలి ద్వారా వివిధ గ్రామాలలో ప్రజలకు మావోయిస్టు ఉద్యమ లక్ష్యాలను నాటకాల ద్వారా వివరించడంలో కీలకపాత్ర పోషించారు. సంఘ సంస్కరణ, వర్గ పోరాటం కోసం ఆయన పాటలు, నాటకాలు, ప్రదర్శనలు సాగించారు. ఆ కాలంలో ప్రజల మధ్య విప్లవ స్ఫూర్తిని పెంచడంలో సంజీవ్ పాత్ర అమోఘం. విప్లవ కళాకారుడిగా మొదలైన సంజీవ్ ప్రయాణం క్రమంగా Dandakaranya special zonal committee secretary స్థాయికి చేరింది. మావోయిస్టు సంస్థలో అత్యంత విశ్వసనీయ నాయకుల్లో ఆయన ఒకరు. ఆయనే మావోయిస్టు సైనిక శిక్షణా శిబిరాలకు నాయకత్వం వహించేవారు. ప్రాంతీయ పాలకులను, పోలీసు వ్యవస్థను లక్ష్యంగా చేసుకునే వ్యూహాలను రూపొందించడంలో కీలక పాత్ర పోషించారు. సంజీవ్ భార్య దీనా కూడా మావోయిస్టు ఉద్యమంలో సుదీర్ఘకాలంగా చురుకైన పాత్ర పోషించారు. ఆమె ఛత్తీస్గఢ్ రాష్ట్రానికి చెందినవారు. ఆదివాసీల హక్కుల కోసం గడ్డపై నడిచి ఉద్యమం చేసిన నాయకురాలు. వివిధ గ్రామాలలో మహిళల హక్కులపై అవగాహన కల్పిస్తూ మిలిషియా గుంపుల మధ్య సమన్వయం కల్పించే బాధ్యతలు ఆమె చేపట్టినట్లు సమాచారం. తెలంగాణ ప్రభుత్వం చేపట్టిన ఆపరేషన్ చేయూత భాగంగా మావోయిస్టుల మధ్య చర్చలు, ఆదర్శవంతమైన పునరావాస పథకాల వల్ల గత కొన్నాళ్లుగా లొంగుబాట్ల సంఖ్య పెరుగుతున్నది. సంజీవ్, దీనా లాంటి ప్రముఖుల లొంగుబాటుతో మావోయిస్టు శిబిరాల్లో గందరగోళం నెలకొంది. పోలీసుల నిఘా, ప్రజల సహకారం, అభివృద్ధి కార్యక్రమాల వల్ల మావోయిస్టు అస్తిత్వం తుడిపిపోతోంది. రాచకొండ సిపి సుధీర్ బాబు వీరి లొంగుబాటును అధికారికంగా ప్రకటించనున్నారు. వారికి ప్రభుత్వం పునరావాస పథకాల కింద భద్రత, జీవనోపాధి, పునర్నిర్మాణ అవకాశాలను కల్పించనున్నది. దీర్ఘకాలంగా నక్సలిజానికి ముఖచిత్రంగా నిలిచిన సంజీవ్ వంటి నేతల లొంగుబాటు భవిష్యత్తులో మరిన్ని మావోయిస్టులను చట్టపరమైన మార్గంలోకి తేచే అవకాశముందని విశ్లేషకులు చెబుతున్నారు.